ఆంధ్రప్రదేశ్లో ఈ నెల 40 రోజుల నుంచి కూడా జరుగుతున్న దారుణమైన అకృత్యాలు ఏమైతే ఉన్నాయో, ఇంత షార్ట్ టైంలో ఇన్ని దారుణాలు చరిత్రలో ఎప్పుడూ జరిగి ఉండవు. ఇన్ని దారుణాలు జరగడం ఒక ఎత్తు అయితే, ఆ దారుణాలు జరిగిన కుటుంబాలను ప్రభుత్వం తరపున ఎవరో ఒకరు వెళ్ళి పరామర్శించి ధైర్యం చెప్పి అండగా ఉన్నామని చెప్పి, ఇది అట్లీస్ట్ బై డిఫాల్ట్గా జరగాల్సిన ప్రక్రియ. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారైనా, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయినా, హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారు అయినా కంప్లీట్గా తప్పించుకుంటున్నారు. కంప్లీట్గా ఈ టాపిక్ నుంచి సైడ్ అవుతున్నారు ఈ ఆకృత్యాల నుండి. కారణం ఏంటి? ఒకవేళ ప్రభుత్వం తరపున వీళ్ళే కనుక స్పందించి వీళ్ళే కనుక వెళ్తే వీటికి మరింత అటెన్షన్ వస్తుంది, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని. వాళ్ళ మీడియా సైలెంట్ ఉంది, పనికి మాలిన అంశాలను టేకప్ చేసుకుంటూ. ప్రభుత్వం సైలెంట్ ఉన్నారు. ఓ మాటలు హిమాలయ పర్వతాలు దాటే విధంగా, సప్త సముద్రాలు దాటే విధంగా మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారు సైలెంట్ ఉన్నారు, హోంశాఖ మంత్రి గారు సైలెంట్ ఉన్నారు. అంటే వీళ్ళు సైడ్ అయిపోయినంత మాత్రాన, బాధ్యత నుంచి నైతికత నుంచి తప్పించుకున్నంత మాత్రాన ఆ కుటుంబాలకు న్యాయం జరుగుతుందా? ఇటువంటి అకృత్యాలు ఆగుతాయా? ఎందుకు సైడ్ అయిపోతారు? ప్రతి దాంతోనూ రాజకీయమేనా? ఈ కుటుంబాలను ఒక్కరంటే ఒక్కరు పరామర్శించలేదు. హోమ్ మినిస్టర్ గారి నియోజకవర్గంలో 9వ తరగతి చదివే పాప ఒక ఉన్మాది ఆకృత్యానికి బలైపోతే వాళ్ళ సొంత నియోజకవర్గం అండి, కనీసం వాళ్ళను కూడా పరామర్శించలే. మీడియా ముందు నెత్తి నోరు మొత్తుకుంటున్నారు వాళ్ళు, మీడియా ముందు నెత్తి నోరు మొత్తుకుంటున్నారు. ముచ్చుమర్రిలో ఆ బాలిక ఎంత దారుణం. ఎస్పీ చెబుతున్న దాని ప్రకారం ఏకంగా గుడి ఆవరణలోనే ఈ దారుణం చేశారని, తర్వాత రాళ్ళు కట్టి పడేశారు. ఎవరు ఆ కుటుంబాన్ని పరామర్శించింది? ఎవరు? 5 నెలల పాపను ఆ కుటుంబాన్ని పరామర్శించింది ఎవరు? అంటే వీళ్ళు పరామర్శిస్తే మీడియా అటెన్షన్ వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా మరింత చర్చ అవుతే మన ప్రభుత్వానికి బాగోదు, ఫస్టే ఇట్లా స్టార్ట్ అవ్వడం మంచిది కాదనుకుంటున్నారా? అన్ని ఘోరాలు జరుగుతూ ఉంటే ప్రభుత్వం తప్పించుకోవడం ఏంటి? మినిమం నైతికత అయినా ఫీల్ అవ్వరా వీళ్ళు? మినిమం బాధ్యత కదా ఆ కుటుంబాల దగ్గరికి వెళ్ళడం. ఇంత అన్యాయమా? ఏం చేద్దామండి? వీళ్ళు ఏం చేసినా కూడా రైట్ అని చెప్పి ఇటువంటివి కూడా కనీసం అడగలేని, ఇటువంటివి కూడా కనీసం నోరు తెరిచి మాట్లాడలేని జనాలు ఉన్నంత వరకు కులాల ముసుగులు, పార్టీల ముసుగులు, మతాల ముసుగులు జనాలు కొట్టుకుపోయినంత వరకు 5 నెలల పసికంద అవుతే ఏమవుతుంది? చివరికి ఒక గేదె గేదె అయితే ఏమవుతుంది? చివరికి ఒక గేదె అయినా ఏమవుతుంది? ఎంత దారుణం! ప్రభుత్వ స్పందన నన్ను ఆశ్చర్యపరుస్తూ ఉంది. ఆ బాధిత కుటుంబాలను మరింత ఆశ్చర్యపరుస్తూ ఉంది. ఎలక్షన్స్ ఇంకా 5 సంవత్సరాలు ఉన్నాయి, ఇవన్నీ మర్చిపోతారు, మరిపించడానికి మన మీడియా ఉంది అని చెప్పి ధైర్యం ఏమో నాకు తెలియదు. అప్పటికి ఏదో అంశం తీసుకొని వస్తే నెల రోజులు జనాలు మెస్మరైజ్ చేసేయచ్చు అని చెప్పి నమ్మకం ఏమో నాకు తెలియదు. కానీ ప్రభుత్వం తప్పించుకుంటుంది. ఈ ప్రభుత్వం బాధ్యత వహించాల్సిన దగ్గర నుంచి పారిపోతూ ఉంది. ఇదైతే ముమ్మాటికి నిజం.